ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రైతుల నిరీక్షణ ఫలించింది. సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్న బాధిత రైతులకు కొత్త సంవత్సరంలో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలతో కూటమి ప్రభుత్వం స్వాగతం పలికింది. రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంపై రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సహా ఆ శాఖ ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి nara chandrababu naidu సమీక్షించారు. గత ప్రభుత్వం నాటి సీఎం ఫోటో ముద్రించిన భూమి హక్కు పత్రాలను పంపిణీ చేసింది. జగన్ ప్రభుత్వ చర్యలపై రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రీసర్వే తప్పులను సరిదిద్ది కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఏపీ ప్రభుత్వ రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీకి శ్రీకారం చుట్టింది చంద్రబాబు సర్కార్. గ్రామ సభల ద్వారా లబ్ధిదారులకు వారి వారి పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తామని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సైతం స్పష్టం చేశారు. నీలం రంగు అట్టలతో మంజూరైన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఏవైనా తప్పులు, మార్పులు, చేర్పులుంటే రెవెన్యూ శాఖ అధికారులు తమ ఇళ్ల దగ్గరికి వచ్చి వాటిని సరిదిద్దుతారని రైతులకు హామీ ఇచ్చారు. జనవరి 2వ తేదీన మొదలైన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జనవరి 9 వరకు కొనసాగుతుందని మంత్రి వివరించారు. శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లి రూరల్ మండలం రెంటపాళ్ల, నకరికల్లు మండలం చీమలమర్రి గ్రామాల్లో నిర్వహించిన ప్రజాదర్బారు కార్యక్రమంలో ఆయా రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు.